ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము బుధవారం మాస శివరాత్రి రోజున, అంటే రేపు ఈ జనవరి నెలలో వచ్చేటువంటి మాస శివరాత్రి బుధవారం వస్తుంది. ఆ బుధవారం మాస శివరాత్రి రోజు ఎటువంటి చిక్కులు, దారిద్ర్యము, దౌర్భాగ్యము, అలాగే అనేక అనేక సమస్యలతో సఫర్ అవుతూ ఉంటారు. వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా ఇప్పుడు నేను తెలియచేసే విధంగా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ఆ రోజున చేయవలసినది అనంటే సహజంగా పాలతో అభిషేకము అనేది చేస్తాం, ఆవు పాలతోటి, లేదా పంచామృతాలతో చేస్తూ ఉంటాము. ఆ విధంగా మరి అభిషేకము అనేది తప్పనిసరిగా ఆచరించాలి. అది యథావిధిగా చేసేటువంటి ప్రక్రియే. ఈసారి విశేషము అనంటే శివ చాలీసాను పఠించటం చాలా చాలా మంచిది. శివ చాలీసా అని ఉంటుంది, అది తప్పనిసరిగా చదవటానికి ప్రయత్నం చేయండి ఆ రోజు. అలాగే బుధవారం సందర్భంగా మొట్టమొదటి సహజంగా మనం మొదలు గణపతిని ఆరాధించే ఎవరినైనా ఆరాధిస్తూ ఉంటాం. అలా చక్కగా మరి బుధవారం సందర్భంగా గణపతిని ఆరాధించటం, గణపతికి గరికతోటి దండ వేయటము, గరికతో పూజ చేయటము అనేది చేస్తాము. అలాగే మరి అభిషేకము అనేటువంటిది ఆ పరమేశ్వరుడికి అభిషేకం చేయటము విశేషం. ఆ అభిషేకం అనేది చేయటము చేసిన తర్వాత శివ చాలీసాను తప్పనిసరిగా పఠించాలి. అలాగే పెసరట్లు అంటే ముందు రోజు మంగళవారం రాత్రి కొన్ని పెసలు నానబోయండి. నానబోసి అది రుబ్బి దాంతో 5 అట్లు పోయండి. పెసరట్లు 5 పెసరట్లు పోసి అవి చక్కగా మన గృహంలోనే మన నైవేద్యం పెట్టి అది ఇంట్లో అందరూ కూడా ప్రసాదంగా స్వీకరించవచ్చు. ఆ 5 అట్లని కూడా ప్రసాదంగా టిఫిన్గా అది తినవచ్చు. ఆ విధంగా చేయటం వలన దారిద్ర్యం తొలగిపోతుంది. అలాగే ధనానికి లోటు అనేది ఉండదు, చక్కని ఆరోగ్యాన్ని పొందగలుగుతారు. బిజినెస్ చేసేటువంటి వారైతే అధిక లాభాలు గడించే అవకాశం ఎక్కువగా ఉంటుంది, అధిక లాభాలు గడిస్తారు. ఎందుకంటే మనకి 2024 సంవత్సరంలో మరి మాస శివరాత్రి మొదటిగా వచ్చేటువంటిది జనవరి నెలలో వచ్చేటువంటి మాస శివరాత్రి. ఆ శివరాత్రి నాడు చక్కగా మరి బుధవారం వచ్చిన సందర్భంగా పెసరట్లు చేసి నైవేద్యం పెట్టి అది ప్రసాదంగా స్వీకరించటం వలన ఆరోగ్య వృద్ధి, ఐశ్వర్య వృద్ధి అనేది కలుగుతుంది తప్పనిసరిగా. ఆ విధంగా మరి ఆచరించడానికి ప్రయత్నం చేయండి. అలాగే అభిషేకము అనేది చేసిన తర్వాత పరమేశ్వరుడికి వీలైనంత వరకు నీలం రంగు పువ్వులు సమర్పించండి. చక్కగా నీలం రంగు పువ్వులు అనేది పరమేశ్వరుడు పెట్టడం, బిల్వదళం, నీలం రంగు పువ్వులు తప్పనిసరిగా.
అలా సమర్పించటం చాలా చాలా మంచిది. ఎటువంటి గ్రహ బాధలు అనేవి ఉన్నా తొలగిపోతాయి. ఈ రాశివారు, ఆ రాశివారు, ఆ నక్షత్రం, ఈ నక్షత్రం అనేమీ కాదు. అందరూ కూడా ద్వాదశ రాశుల వారు అందరూ కూడా ఈ ప్రక్రియను ఆచరించటం వలన అష్టైశ్వర్యాలు పొందుతారు, చక్కని ఆరోగ్యాన్ని పొందుతారు. ఆ పరమేశ్వరుడు ఆరోగ్యాన్ని, ఆయుష్ని కూడా ప్రసాదిస్తాడు. కాబట్టి చక్కగా ఆరోగ్యవంతంగా ఉండగలుగుతారు. కానీ ఈ చిన్న చిన్న పరిహారాలు అనేవి ఎక్కువగా తెలియచేస్తూ ఉంటాను నాన్న. ఈ పరిహారాలు అనేవి తప్పనిసరిగా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. కొద్దిమంది గృహంలో మేము శివలింగం అనేది పెట్టుకోమమ్మా, మాకు ఆనవాయితీ లేదట, మా పెద్దవాడు కూడా శివలింగము అనేది ఎప్పుడు అలా పెట్టి ఉంచొద్దు అని కొంతమంది చెబుతూ ఉంటారు. సహజంగా వింటుంటాం. మాకు అపాయింట్మెంట్ తీసుకొని వచ్చినటువంటి వాళ్ళు కూడా తెలియజేస్తుంటారు, ఇంట్లో శివలింగం పెట్టం మేము అంటారు. అలాంటప్పుడు మీకేమో చేయాలి అన్న కోరిక ఉండొచ్చు అనుకోండి. అలాంటప్పుడు చక్కగా వేడి వేడిగా అన్నమాట అన్నం అనేది వండి, ఆ వేడి వేడి అన్నంని కొంచెం ఒక ప్లేట్లో తీసుకొని, చిన్న ప్లేట్లో తీసుకొని అది శివలింగం ఆకారంలో ఆ వేడి వేడి అన్నాన్ని చేయండి. చేసి ఆ ప్లేట్లో అలా ఉంచి మీరు చక్కగా ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేయండి. చేసి అది కంప్లీట్ అయిపోయిన తర్వాత, ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎవరూ తొక్కని ప్రదేశంలో అది వేయండి. లేదా సమీపంలో మీకు ఏదైనా సరే నీరు, నదినో నది కాలువనో ఏమైనా ఉంటే అందులో అయినా సరే నిమజ్జనం చేయవచ్చు. ఈ విధంగా కూడా చేస్తే మంచి రిజల్ట్ అనేది వస్తుంది నాన్న. చక్కని రిజల్ట్ పొందగలుగుతారు. ఏది నాకు పెద్ద పెద్ద మంత్రాలు రావమ్మా, మాకేమి నమ్మకం చమకం ఇవన్నీ మాకు అసలు రావు, తెలియవు అంటే ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని శివ పంచాక్షరి మంత్ర జపం అంటాము. చక్కగా ఆ మంత్రాన్ని కనీసంలో కనీసంగా 108 సార్లు చదవడానికి ప్రయత్నం చేయండి. అలాగే నేను శ్రీచక్రము అని చెప్పేసి ఒక వస్తువుని ఇవ్వటం జరుగుతుంది. గత 10-12 సంవత్సరాలుగా చాలామంది కలెక్ట్ చేసుకున్నారు. అందులో ఒక పేపర్ ఉంటుంది, పేపర్లో ఒక మంత్రం ఉంటుంది. ఆ మంత్రాన్ని మాస శివరాత్రి రోజు 108 సార్లు చదవండి. లేదా ఏదైనా ఒక శివాలయానికి వెళ్ళి అక్కడ పద్ధతిగా కూర్చునైనా సరే 108 సార్లు చదవండి. అలా చదవటం వలన, ఆ రోజు చదవటం వలన కొన్ని లక్షల కోట్ల పుణ్య ఫలితము అనేది సంప్రాప్తిస్తుంది. మీ మీ మనసులో ఉన్నటువంటి కోరిక అనేది తప్పనిసరిగా నెరవేరుతుంది నాన్న. కానీ ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు అనేవి ఒక అమ్మగా తెలియచేస్తుంటాను. అవి ఆచరించడానికి ప్రయత్నం చేయండి. అద్భుతమైన ఫలితాలు అనేవి పొందగలుగుతారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.